Hi friends, welcome back. ఇవాళ మన వీడియోలో ఇంట్లోనే నేతి ఒత్తులు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం నేను ఆవు నెయ్యి, ఆవు వెన్న తీసుకున్నానండి. దీన్ని కరగబెడుతున్నాను. సిమ్లోనే పెట్టుకొని కరిగించాలండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతుంది. కరిగించిన తర్వాత ఇలా చూడండి, ఇది పైది మాత్రమే మనం ఫిల్టర్ చేసుకోవాలి, కింద అడుగుదంతా వేయకూడదండి. ఇక ఈ నేతి ఒత్తుల కోసం నేను మీషో నుంచి ఇలా మౌల్డ్ తెప్పించానండి. ఇందులో 34 క్యావిటీస్ ఉన్నాయి. ఇది ఈజీగా డీమోల్డ్ చేసేదానికి మనకు యూజ్ అవుతుంది. రౌండ్ షేప్ కూడా ఉన్నాయి. నేను ఈ షేప్ పెట్టానండి, డైమండ్ షేప్. ఇక మధ్యలో గుండు ఒత్తులు నేను ఇలా ఇంట్లో రెడీ చేసుకుంటానండి. ఇలా కొనేసి దాన్ని కుంకుమ ఒత్తులుగా రెడీ చేసుకుంటాను. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇక నెయ్యిని డైరెక్ట్గా గిన్నెతో వేస్తే పక్కన పడిపోతుంది కాబట్టి దాన్ని ఇలా గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకొని ఇలా పోయాలండి. చూడండి, మిడిల్లో వేసాను నేను. ఇలా ఫుల్గా వేసేసుకొని ఇలా మధ్యలో ఇలా గుండు ఒత్తి పెట్టాలండి. నేను కుంకుమ ఒత్తులు వాడాను, మీరు మామూలు కూడా వాడచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. పసుపు ఒత్తులు ఏ ఒత్తులైనా సరే. పోసిన తర్వాత కొద్దిగా పీల్చుకుంటుంది కదా, గ్యాప్ వస్తుంది. ఆ రిమైనింగ్ మళ్ళీ ఫిల్ చేసేయాలి. ఇలాగ అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. వచ్చినంత నెయ్యి ఇలా చేసుకుంటే మనం ప్యూర్గా వెలిగించండి. బయట కొంటే అవి ప్యూరిటీ అంత ఉండదు. మనమైతే మనమే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ప్యూరిటీ తెలుస్తుంది, బాగుంటుందండి. ఇలా మధ్యలో మామూలు కాటన్తో ఇలా ఒత్తి పెట్టాను చూడండి, మామూలు ఒత్తి, వైట్ ఒత్తి. దీనికి గుండు ఒత్తులు అయితేనే సెట్ అవుతాయండి, మామూలు ఒత్తులు సెట్ అవ్వవు. ఇలా అన్నీ రీఫిల్ చేసేసుకోవాలండి. చేసేసుకొని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి గట్టిగా ఒత్తులు తయారవుతాయండి. దాన్ని మనం ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా చూడండి, అడుగున గసి ఇలా మిగిలిపోతుంది. ఇలా మనం ఫిల్టర్ చేసి తీసుకోవాలండి. గసి వేస్తే బాగుండదు. ఇలా మొత్తం పోసేస్తాను చూడండి. దీన్ని అయితే కవర్ చేసి పెట్టాలి, ఏదో ఒక బాక్స్లో పెట్టేయాలి. నేను ఫస్ట్ పైన ఇలా క్లోజ్ చేశాను మూత, దీని తర్వాత పెద్ద బాక్స్లో పెట్టేశాను. ఇప్పుడు చూడండి, ఇది ఆల్రెడీ ఫ్రీజ్ అయ్యాయి చూడండి. ఒక్కసారి డీమోల్డ్ చేస్తాను నేను. జస్ట్ అలా అంటే చాలు, మనకి ఈజీగా వచ్చేస్తాయండి, డీమోల్డ్ అయిపోతాయి, ప్రాబ్లం ఏం లేదు. ఒక 3-4 మినిట్స్ బయట ఉంచితే అది కొంచెం మెల్ట్ అవుతుందండి గీ. చూడండి, నీట్గా వచ్చేసింది. షేప్ కూడా మనకి అలాగే ఉంది చూడండి. ఇక మనం ఈజీగా దీపంలో ఇది పెట్టేసి వెలిగించేసుకోవచ్చండి. కార్తీక మాసం ఇలా చేసి పెట్టుకుంటే, కార్తీక మాసమనే కాదు, మనం దీపావళి ఎక్కువ వెలిగించేటప్పుడు బాగా యూజ్ అవుతుందండి. ఇలా స్టోర్ చేసుకోవాలి. దీంట్లో ఏదో ఒక బాక్స్ తీసుకొని అందులో ఇవి వేసుకొని క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, పెట్టి తీసాను. పైన చూడండి ఇలా ఉంది. ఇలా చేసుకుంటే ఫ్రీజర్లో ఉంటే మనకు 1 మంత్, 1.5 మంత్ అయినా సరే బాగా ఫ్రెష్గా ఉంటాయండి. ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చింటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye.